హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు? వీడియో అనేది ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడైతే మేము బయటకైతే వెళ్తున్నామండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారు. ఏమంటండి మా ముసుగేసుకొని వచ్చింది అనుకుంటున్నారండి. ఎండకి ఏం లేదండి, ఎండకి మాత్రమే ఇలా అయితే కట్టుకున్నాను. ఎండ మరీ భరించలేకపోతున్నాము. ఒక్క నిమిషం బయటకు వెళ్తే ఎండకి కళ్ళు తిరిగి పడిపోయేటట్టున్నాం అన్నమాట. మేమైతే ఇక్కడ ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నానండి. అక్కడైతే చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనండి. ఇక్కడైతే మేము ఇంటి దగ్గర నుంచి ఆటోలో అయితే వచ్చామండి. ఇది వచ్చేసి స్టేషన్ అనమాట. ఫస్ట్ మీకు స్టేషన్ ఎంట్రన్స్లో అయితే చూపించాను. ఫస్ట్ టెంపుల్ అయితే వస్తుందండి. వీళ్ళు ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి లోకల్ ట్రైన్లో అయితే మేము జర్నీ చేస్తున్నామండి. ఎందుకంటే బస్సులో జర్నీ చేయటం కన్నా లోకల్ ట్రైన్లో జర్నీ చేస్తే మాకు చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఆ ప్లేస్ కూడా చాలా ఈజీగా అయితే వెళ్ళిపోతాము. అదే బస్సులో జర్నీ చేయాలనుకోండి 2 అవర్స్ అయితే 2.5 2 అవర్ అయితే పడుతుందండి. అదిగాక మార్నింగ్ టైం కాబట్టి మనకి ఎక్కువ ట్రాఫిక్ కూడా ఉంటుంది. ఎందుకన్నా మంచిది అలా అని చెప్పేసి మేము ఎప్పుడు కూడా ఎక్కువ ట్రైన్ ఫెసిలిటీనే ఎక్కువ చూసుకుంటామండి. ఇక్కడైతే మా హస్బెండ్ ట్రైన్ టికెట్ అయితే తీసుకొని వచ్చారండి. ఎక్కడా కూడా వదిలిపెట్టట్లేదు కానీ నువ్వు వీడియోలో అని అంటున్నారు. ఇక్కడైతే చూడండి, లోకల్ ట్రైన్లు ఇలా అయితే ఉంటాయండి చెన్నైలో. మనకు వచ్చేసి చాలా ఫెసిలిటీ అయితే ఉంటుందండి చెన్నైలో. లేడీస్కి మంచి అంటే మంచి సెక్యూరిటీ అయితే ఉంటుంది. తమిళ్ రాలేదు కదా మనం తమిళ్లో ఉండలేము అని అనుకోకండి. ఇక్కడైతే చూడండి, నేను మీకు ఎయిర్పోర్ట్ అయితే చూపిస్తున్నాను. ఈసారి వ్లాగ్స్లో అయితే ఎయిర్పోర్ట్ అనేది క్లియర్గా మీకు వీడియో తీసి పెడతానండి. ఇక్కడైతే ఎయిర్పోర్ట్ పక్కన కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అయితే దిగిపోతున్నారు. తన ఆఫీస్ పక్కన నాకు సెకండ్ స్టాప్ అన్నమాట. నేను వెళ్ళే ఏరియా వచ్చేసి. అక్కడైతే మనకి అన్నీ కూడా చాలా చీప్గా అయితే దొరుకుతాయండి. తప్పకుండా అయితే మేము ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇక్కడికైతే కంపల్సరీగా వెళ్తామండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుంది మనకి. ఈచ్ 10 రూపీస్ నుంచి ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుందండి. సాటర్డే సండే అయితే అసలు జనము ఇంకా చెప్పలేరు అనమాట, అంత బాగా అయితే వచ్చేస్తారు. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే దిగుతున్నారండి. తన ఆఫీస్ అనేది ఇక్కడే అనమాట. నేను కూడా ట్రైన్ అనేది దిగేశానండి. చూడండి జనం అసలు ఎలా వెళ్ళిపోతూ ఉంటారో. ఈ రోజు ఇంకా తక్కువ అండి. ఇది వచ్చేసి మీకు వెనస్డే వ్లాగ్ అనమాట. వెనస్డే రోజు కాబట్టి మనకి జనం అనేది క్లౌడ్ అనేది తక్కువగా ఉంది. అదే వీకెండ్లో అయితే మాత్రం మనకు అసలుకి అది స్టెప్స్ అనేది పట్టకుండా ఉంటారండి జనము. చూడండి ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా సాటర్డే సండే అయితే మరీ బీభత్సంగా అయితే ఉంటుందండి. మీకు ఇలా వ్లాగ్ తీయటానికి కూడా, ఆ వీడియో తీయటానికి కూడా మనకి అంత సందు అనేది కూడా ఉండదు.
చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి చెన్నై టీ నగర్ అండి. టీ నగర్ అయితే అంటారు. మేము ట్రైన్లో వచ్చేటప్పుడు మాంబళం అయితే అంటారు. ఓకేనండి. ఇక్కడైతే అన్నీ కూడా దొరుకుతాయి. కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా చెన్నై వస్తే ఇక్కడైతే విజిట్ చేయండి. ఇక్కడ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చీప్గా అయితే ఉంటాయి అండి. చెప్పులు కానీ చాలా బాగా చీప్గా అయితే ఉంటాయి. చూడండి, ఇక్కడైతే ఇలా షాపులు బయట నుంచొని పిలుస్తూ ఉంటారు వచ్చిన జనాన్ని. మా షాప్లో ఆఫర్స్ ఉన్నాయండి, 3 డ్రెస్సెస్ వచ్చేసి 500 రూపీస్కి, 3 టాప్స్ వచ్చేసి 500 రూపీస్కి అని అంటూ పిలుస్తూ ఉంటారు. ఇక్కడైతే మీకు సింపుల్గా వీడియో అనేది తీసానండి. ఆ వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఏదో పై పైన అయితే తీశాను. మీ అందరికీ కూడా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి అండి. ఇక్కడైతే మనము షాపింగ్ అనేది చేసిన తర్వాత ఆకలిగా అలా ఏమన్నా అనిపిస్తే స్నాక్స్ కూడా ఉంటాయండి. అంటే మనకి మాకు దగ్గరలో ఉన్న జయచంద్రన్ షాపింగ్ కానీ సరవణ షాపింగ్ కానీ ఇవన్నీ కూడా ఈ ఏరియాలో అయితే ఉంటాయండి. ఇక్కడ వాళ్ళ మెయిన్ బ్రాంచెస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి టీ నగర్, చెన్నై టీ నగర్ అండి. చూడండి, జ్యువెలరీ షాప్స్ కానీ పెద్ద పెద్ద షాప్స్ అన్నీ కూడా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. జయచంద్రన్ మార్కెట్లో ఇక్కడ వచ్చేసి 3 అయితే ఉంటాయండి. చూడండి, ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ 150, 100 రూపీస్, 80 రూపీస్లోనే అయితే హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్సే. ఇంకా ముందు కూడా ఉన్నాయండి. కాకపోతే నాకు వీడియో తీస్తూ నేను చూసుకోవడానికి అయితే కుదరలేదు, అందుకని మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ అయితే తీశాను. ఇది వచ్చేసి మొత్తం కూడా జ్యువెలరీ షాప్ అండి. దీని లోపలికి ఎంట్రన్స్ అవుతుంటే చిన్న షాపే కదా, కొంచెం పొడుగ్గా ఉంది, సరే వెంటనే వచ్చేద్దాంలే అనుకున్నానండి. వెళ్తూ ఉంటే షాప్ లోపలికి కాలు పెట్టగానే వెళ్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉందండి. ప్రతి ఒక్క చిన్న క్లిప్పు పిన్నీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటెం కూడా ఉందండి. ఒక్కొక్క బ్యాంగిల్కి వచ్చేసి ఎన్ని ఎన్ని వెరైటీలు ఉన్నాయో చూడండి. మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ఐటెం కూడా అయితే ఉంటుందండి. మీకు క్లోజప్లో కూడా చూపిస్తున్నాను, చూసేయండి. బ్యాండ్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా హిప్ బెల్ట్స్ కానీ పిల్లలకి సన్ గ్లాసెస్ కానీ ఇవన్నీ కూడా అయితే ఉంటాయండి. చూడండి, ఇప్పుడు మనం ఫ్లవర్స్ పెట్టుకోకుండా మన జుట్టుకి ఇది ఒకటి పెట్టుకుంటే సరిపోతుందండి. అందరూ కూడా అసలు టీ నగర్లో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా 5000, 10,000, 15,000 అలా అయితే పర్చేస్ చేసి వెళ్ళిపోతారండి. మీలో ఎవరన్నా చెన్నై వస్తే కంపల్సరిగా ఈ ప్లేసెస్కి వెళ్ళి మీకు కావాల్సినవి అన్నీ కూడా కొనుక్కోనండి. చాలా బాగా అయితే మంచి ఐటమ్స్ దొరుకుతాయి, మీకు మంచి ప్రైస్లో కూడా దొరుకుతాయండి. ఓకేనండి. ఎవరన్నా వీడియో చూస్తూ ఉంటే వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చెన్నైలో ఎవరన్నా ఉన్నట్టయితే మీకు ఈ ప్లేస్ తెలుసా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి.
వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. ఓకేనండి. చూడండి బ్యాంగిల్స్ కానీ ఇక్కడ బ్యాంగిల్సే కాకుండా అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి షాపింగ్ మాల్ అనమాట. షాపింగ్ మాల్లో తీసుకోవటం కన్నా మనం బయట స్ట్రీట్ షాప్ అయితేనే బెటర్ అండి. ఇక్కడ షాపింగ్ మాల్స్లో అయితే చాలా ప్రైజెస్ అయితే ఉంటాయి. మనకి స్ట్రీట్ షాపే బెటర్ అన్నమాట. ఇక్కడ ఒక్క బ్యాగ్ కొనాలి అంటే 550, 600 అయితే పడుతుందండి. అదే మనం బయట కొనుక్కుంటే మనకి 280, 290, 150 అలానే వచ్చేస్తాయి. ఇలా షాపింగ్లో కన్నా టీ నగర్ వచ్చినప్పుడు బయట స్ట్రీట్ షాప్ అయితేనే మీరు చాలా బాగా ఐటమ్స్ అన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. జయచంద్రంలో 3 మార్కెట్స్ అయితే ఉన్నాయండి. ఓకేనండి. నేనైతే ఇలా అయితే టీ నగర్ షాపింగ్ అయితే చేశానండి. నేను చేసిన షాపింగ్ అనేది లాస్ట్లో వీడియో అయితే తీయలేదండి. నేను కొన్ని ముఖ్యమైన వాటి కోసం అయితే వెళ్ళాను. మీ అందరికీ కూడా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న ప్రతి ఐటెం కూడా చాలా బడ్జెట్ అండి. దీని బదులు మనం బయట స్ట్రీట్ షాప్ చేసుకోవటమే బెటర్ అన్నమాట. చూడండి, నాకు చాలా బాగా అనిపించింది ఇవన్నీ కూడా కలర్ఫుల్గా ఉంటే, అందుకని మీకు కూడా చూపించేద్దాము అని చెప్పేసి వీడియో అయితే తీసానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. ఇక్కడైతే నేను నార్మల్గా ఆ షాప్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు స్ట్రీట్లో ఏమేమి పెడతారో ఇవన్నీ కూడా చూపిస్తున్నానండి. ఫ్రూట్స్ కానీ ఇక్కడ వచ్చేసి మనకి 3 టాప్స్ వచ్చేసి 500 రూపీస్కి ఇస్తాము అని అంటాము. ఒక్కొక్క మ్యాట్ వచ్చేసి 50 రూపీస్ అలా అయితే పడతాయండి. అదే మాకు దగ్గర ఉన్న షాపింగ్ మాల్స్లో అయితే ఒక్కొక్క మ్యాట్ వచ్చేసి 120 రూపీస్ అలా అయితే పడతాయి. అదే మనం ఇక్కడికి వెళ్ళి తీసుకున్నామంటే చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం కూడా 100 రూపీస్ అలా అయితే ఉంటాయండి. ప్యాంట్స్ కానీ నైట్ ప్యాంట్స్ కానీ అన్నీ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ కానీ 150 రూపీస్ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా అయితే దొరుకుతాయండి. మీలో ఎవరన్నా చెన్నై వచ్చిన వాళ్ళైతే కంపల్సరిగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఓకేనండి, పిల్లలకి సంబంధించిన కానీ అన్నీ కూడా దొరుకుతాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి జయచంద్రన్ షాపింగ్ మాల్ అండి. ఈ హాఫ్ శారీ అనేది నాకు బాగా అట్రాక్షన్గా అనిపించింది. ఇక్కడైతే ఇవన్నీ కూడా 10 రూపీస్ ఐటమ్స్ అండి. మనం ఏ ఐటమ్ తీసుకున్నా కూడా ఐటమ్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ లోపల మీకు వీడియో తీసి పెడదాము అనుకుంటే ఫస్ట్ ఎంట్రన్స్ వరకే వీడియో అనేది, లోపల వీడియో తీయటానికి లేదు మేడం అన్నారు. అందుకని మీకు పైన లుకింగ్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, మనం తీసుకునే ఐటమ్ని బట్టి ప్రైస్ అనేది వాళ్ళే మెన్షన్ చేసి చెప్తారు. ఇక్కడ కప్స్ అయితే 10 రూపీస్ 20 రూపీస్లో అయితే ఉన్నాయండి.
మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అనేది ఎలా అనిపించింది, మీకు ఇంట్రెస్టింగ్గా ఉందా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి, మంచి మంచి ఇయర్ రింగ్స్ కానీ క్లిప్స్ కానీ, ఇక్కడ 20 రూపీస్ మనం ఇంట్లో వాడుకునే వంట గంటలు కానీ ఇవన్నీ అయితే ఉన్నాయండి. ప్లాస్టిక్ ఐటమ్ కింద ఫ్లోర్లో వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్ అయితే ఉందండి. ఇక్కడ నుంచి వీడియో అయితే ఎండ్ చేశాను. Please do subscribe and support me. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ.